Vemulawada Saraswati Shishu Mandir English medium high స్కూల్లో గత ఇరవై సంవత్సరాలుగా సేవలందిస్తున్న చిలకగట్టు ప్రభుత్వ ఉద్యోగం పొంది పాఠశాల నుంచి వెళ్తున్న సందర్భంగా మరియు గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా సరస్వతి శిశు మందిరంలో సేవలందించి పదవీ విరమణ పొందుతున్న తులసి రామాచార్యులకు పాఠశాల ప్రబంధ కారిణి మరియు సమితి ఆచార్యుల బృందం ఘనంగా సన్మానించారు. ఈ వేడుకలకు హాజరైన ప్రముఖులు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా ఇద్దరు ఆచార్యులు సరస్వతి శిశు మందిర్ పాఠశాల అభివృద్ధికి మరియు వందలాది పిల్లలను అత్యుత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దిన వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ కార్యదర్శి మోటూరు మధు, సమితి కార్యదర్శి ఘర్షకుర్తి వెంకటేశ్వరరావు, కోశాధికారి నరహరితో పాటు పాఠశాల తల్లిదండ్రులు, ఆచార్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నేను శిశు మందిర్లో రావాలని అనుకోకుండా వచ్చాను. నేను వచ్చే ముందు మా నాన్నగారు కొంత అసంతృప్తితో ఉన్నారు. ఆ ఆరు వందల జీతానికి ఏం వెళ్తావు, ఎట్లా బతుకుతావు, మనకే ముగ్గురు జీతగాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకే మనం జీతం ఇస్తున్నాం, నువ్వు ఆరు వందలతోటి జీతంతో ఎట్లా బతుకుతావు అని అసంతృప్తితో ఉన్నారు. అయినా కూడా నేను వచ్చాను. ఏ విధంగానైతే నేను అనుకోకుండా వచ్చానో దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాల కాలము గడిచింది. ఉపాధ్యాయ వృత్తిలో కూడా కొన్ని మరుపురాని సంఘటనలు ఉంటాయి. అందులో ఇక్కడ చివరి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు గట్టు ఆచార్యతోటి సర్వోత్తమ రెడ్డి ఆచార్యతోటి కలిసి పనిచేయడం జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన ఇది. ఎందుకంటే అంతకుముందు కూడా పాఠశాల అభివృద్ధి కొరకు చాలా ప్రయత్నం చేసినాం. ఇటుకలు కూడా మోసినాము, ఇసుక మోసినాము, రాళ్ళు మోసినాము, అంత పని చేసినాము. కానీ చివరి ఈ ఐదారు సంవత్సరాలలో గట్టు ఆచార్య ఈ అభివృద్ధిలో ఏ ప్రయత్నం చేసిండో ఆ ప్రయత్నంలో నా వంతు ప్రయత్నం పూర్తిగా వారికి సహకరించినానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అయితే చిన్నప్పటి నుంచి స్వాధ్యాయ పరివారంలో పెరిగిన అనుభవం, ఆ భావజాలం అప్ టు టెన్త్ వరకు బాల సంస్కార కేంద్రంకి వెళ్ళిన, ఇంటర్మీడియట్ నుంచి ఏబీవీపీ నన్ను పట్టుకుంది. అట్లా చదువుతో పాటు ఒక ఏదో ఒక ఆధ్యాత్మిక సంస్థ, ఒక ధార్మిక సంస్థ నన్ను నడిపించింది. టెన్త్ వరకు స్వాధ్యాయ పరివారంలో ఉంటే కరీంనగర్ వెళ్ళినప్పటి నుంచి ఏబీవీపీలో తిరుగుతూ ఉన్నాను. ఆ ప్రభావం నా మీద పడి రెండు వేల ఐదులో ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నప్పుడు సరస్వతి విద్యాపీఠంలో ఉపాధ్యాయ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు అని ఒక ప్రకటన వస్తే వెళ్ళిన. సరస్వతి విద్యాపీఠం కింద శిశు మందిరాలని తెలియదు, సరస్వతి విద్యాపీఠం కింద ఒక పాఠశాల vemulawada నడుస్తుందని కూడా తెలియదు. డైరెక్ట్గా ఎల్ఎండి కాలనీకి ఉద్యోగ ప్రయత్నం నిమిత్తం వెళ్ళినాం. అక్కడ ఎగ్జామ్ రాసిన, ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా సంఘ భావజాలం ఉంది కాబట్టి వాళ్ళు అడిగిన ఏవైతే సంఘ బేసిక్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటికి సమాధానం చెప్పడం, అలాగే మహాభారతం రామాయణం గురించి అడిగితే వాటికి సమాధానం రాయడం, తర్వాత అప్పటి శైక్షణిక ప్రముఖ సంభాగ్ శైక్షణిక ప్రముఖ ఇప్పుడు విభాగం అంటున్నాం నేలమూడి శంకరాచార్య వారి ఇంటర్వ్యూ తీసుకోవడం, ఇంటర్వ్యూకి మెచ్చి బాబు ఎక్కడైనా జాబ్ చేస్తావంటే నాకు ఇక్కడ ఉంది తెలియదు, ఇట్లాంటి గొప్ప సంస్థలో పనిచేయడానికి సిద్ధం, ఎక్కడైనా చేస్తా అంటే సరే నీకు హుజరాబాద్లో వస్తుంది అపాయింట్మెంట్, హుజరాబాద్కి వెళ్తామన్నారు. సరే అనుకున్నా. ఇంటి దగ్గర నేను అక్కడే కరీంనగర్లో రామ్నగర్లో రూమ్లో ఉన్నా. మా అన్నయ్య ఫోన్ చేసిండు, అపాయింట్మెంట్ లెటర్ ఇంటికి వచ్చింది సరస్వతి విద్యాపీఠం హైదరాబాద్ నుండి పోస్ట్లో, సరస్వతి శిశు మందిర్ vemulawada, సరస్వతి విద్యాపీఠం కింద నడుస్తున్న సరస్వతి మందిర్ vemulawada లో ఆచార్యగా నియామకం అని అపాయింట్మెంట్ వచ్చింది. అది మా అన్నయ్య ఫోన్ చేసి చెప్పారు.